వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన పంతా మార్చబోతున్నాడా? కూటమి వ్యూహానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కౌంటర్ని సిద్ధం చేశారా? అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి ఈసారి వైఎస్ఆర్సీపీ హాజరవబోతుందా? అందుకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరగబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా గారు నమస్తే అండి.
నమస్తే.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన పంతా మార్చుకోబోతున్నారని, ఆయన కూటమి వ్యూహానికి కౌంటర్ని సిద్ధం చేశారని, అందులో భాగంగానే ఫిబ్రవరిలో జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి హాజరు కాబోతున్నారని, దానికి సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకున్నారు అనేలాగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం ఆ ప్రణాళిక?
ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళాలి అనేది ప్రశ్న. ఇప్పుడు ఇన్ని రోజులు వెళ్లకుండా, అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని అలిగి అటు ప్రజల మీద కావచ్చు, ఇటు వీళ్ళ మీద కావచ్చు, అంటే తెలుగుదేశం కూటమి మీద కావచ్చు, నాకెందుకు ఇవ్వరు అనుకుంటూ దాని మీద కోర్టుకు కూడా వెళ్ళినట్టున్నాడు కదా ఆయన. సో ఈ నేపథ్యంలో సడన్గా ఎందుకు జ్ఞానోదయం అయింది జగన్కి, ఎందుకు అసెంబ్లీకి రావాలనుకుంటున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే వరుసగా 3 సార్లు అసెంబ్లీ పెట్టినప్పుడు ఆయన రాకపోతే అనర్హత వేటు వేయచ్చు. దానికి ఏదో లెక్క ఉంది, 60 రోజుల్లో ఎంతో. అది కనుక ఆయన అంటే ఫుల్ఫిల్ చేయకపోతే ఖచ్చితంగా ఆయన అనర్హత వేటు వేయచ్చు. నిన్నటి నుంచే అందుకే చూడండి, పులివెందులకి మళ్ళా ఏంటి ఎన్నిక, మళ్ళా ఎన్నిక అని వస్తుంది కదా పులివెందులకి, ఉప ఎన్నిక అని.
ఉప ఎన్నికని.
ఎందుకు వస్తుంది? ఇందుకే వస్తుంది. అంటే రఘురామకృష్ణరాజు దీని మీద ఎక్కువ మాట్లాడుతున్నాడు ఆయన. అంటే మాట్లాడడానికి దానికి తగిన కారణాలు ఉన్నాయి కాబట్టి మనకి రాజ్యాంగం ప్రకారం ఒక ఎమ్మెల్యే ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళకపోతే అలిగి, ఇంకా అలాంటప్పుడు అతను ప్రజాప్రతినిధి ఎందుకు అవుతాడు? ప్రజాప్రతినిధి అన్నవాడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా. తను ఏమనుకుంటున్నాడో తన గళం అక్కడ వినిపించాలి. వినిపించినప్పుడు నిన్ను ప్రజలు ఎన్నుకునే ప్రయోజనం ఏంటి? నాకు నా వ్యక్తిగత గౌరవం ముఖ్యం, లేకపోతే నాకు వ్యక్తిగత హోదా ముఖ్యం, నాకు క్యాబినెట్ హోదా ఇవ్వలేదు, నేను గతంలో ముఖ్యమంత్రిగా పనిచేస్తాను కాబట్టి నాకు క్యాబినెట్ హోదా కావాలి, నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి అంటే ఇంక నువ్వు ప్రజాప్రతినిధిగా ఎలా పనికొస్తావు? ప్రజాప్రతినిధి అన్నవాడు ఏ రకంగా ఏ సిచ్యువేషన్లోనైనా ప్రజల కోసం మాట్లాడాలి, ప్రజల కోసం పోరాటం చేయాలి తప్ప నాకు నేను కందకూడదు, కుందకూడదు, నాకు ఎక్కడ ఏది తక్కువ కాకూడదు, నా లెవెల్ ఇలాగే ఉండాలి అంటే నువ్వు అసలు ప్రజాప్రతినిధివి కాదు, అంతే కదా. ఇవాళ నువ్వు అసెంబ్లీకి నిన్నటి వరకు వెళ్ళలేదు, నువ్వు మాకు అసెంబ్లీ పెట్టుకున్నావు. నువ్వు ఎక్కడైనా అర్థం ఉందండి అసలు?
ఎవడైనా మాకు అసెంబ్లీ పెట్టుకుంటాడు? అసెంబ్లీలో జరిగిన వాటికి అదేంటి శ్వేతపత్రాలు విడుదల చేస్తే ఒక్కదానికైనా నువ్వు అసెంబ్లీకి వచ్చి నువ్వు నేను చేయలేదనో నేను చేశాననో ఇగో ఇది జరిగిందనో వాస్తవాలు ప్రజలకు చెప్పారా ఎప్పుడైనా? జగన్మోహన్ రెడ్డి చెప్పలే కదా ఆ రోజు. మరి ఈరోజు సడన్గా ఆయన అంటే లండన్ నుంచి వచ్చారు, వస్తారా రారా అనేది ఒక సందిగ్ధంలో ఉండింది. సడన్గా వచ్చాడు ఆయన. వచ్చి రేపు తల్లికి వందనం మీద అంటే ఫీజు రియంబర్స్మెంట్ మీద రేపంతా ధర్నాలు అన్నారు. మరి ధర్నాల్లో ఆయన పాల్గొంటాడా లేదా తెలీదు. ఫ్లెక్సీలు అయితే రెడీ అయ్యాయి. ఫ్లెక్సీలో ఈయన పెద్ద ఫోటోనే వేసుకున్నారు. సో అది అక్కడ అది ఓ పక్క ఉంటే, ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వస్తారు, తల్లికి వందనం తర్వాత అన్నదాత సుఖీభవ ఈ రెండింటి మీద పోరాటం చేస్తాడు అంటున్నారు. ఓ పక్క ఫీజు రియంబర్స్మెంట్ మీద 3,800 కోట్లు 3,600 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు ఇప్పుడుండే ప్రభుత్వం తీర్చలేదు అనేది ఆయన ఎలిగేషను. దానివల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లల తల్లిదండ్రులు కూడా తల తాకట్టు పెట్టాల్సి వస్తుంది, వాళ్ళకి సర్టిఫికెట్లు రావట్లేదు, లేకపోతే హాల్ టికెట్లు రావట్లేదు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. సరే, అది అలా ఉంచితే అది చేయాల్సిన బాధ్యత ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మీద ఉంది. వీళ్ళు ఏం చేస్తారు, టైం పడతాయి. ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకొస్తున్నారు కాబట్టి super 6లో ఇప్పటికే 2 అమలు చేశారు కదా, ఆల్మోస్ట్ 2 అమలు అయ్యాయి. పెన్షన్ ఇచ్చారు, ఓ పక్క ప్రభుత్వ జీతాలు ఇస్తున్నారు 1వ తారీఖుకి. మొన్న దీపావళికి 3 సిలిండర్లు ఇచ్చారు. ఇప్పుడు రేపొద్దున ఉగాది నుంచి ఫ్రీ బస్సు ఇస్తారు. ఈలోగా రైతులకి రైతు భరోసా ఇస్తారు. తర్వాత పిల్లలది కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇస్తామని వాళ్ళు చెప్పారు ఖచ్చితంగా. అంటే మే తర్వాత జూన్ నుంచి పిల్లలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అది కూడా వాళ్ళు ఇస్తారు. ఇవన్నీ అంటే తల్లికి వందనం కార్యక్రమం. సో 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఇప్పుడు నిజంగా వైసీపీకి చిత్తశుద్ధి ఉంటే మా హయాంలో మేము ఒక్క బకాయి పెట్టలేదు, మా హయాంలో మేము అన్నీ ఖచ్చితంగా అమలు చేశాము, మా హయాంలో ఏ ఒక్కరికి కూడా పథకాలు వెళ్ళకపోవటం లేదు, మీరు వివరాలు అసెంబ్లీలో ఇవ్వండి, ఒక ప్రజెంటేషన్ ఇవ్వండి. మీరు ఇన్ని గొడవలు ఎందుకు? హ్యాపీగా నిన్న రోజా బయటకు వచ్చి మాట్లాడుతుంది చిలక పలుకులు. ఆ గతంలో 19 వరకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బకాయిలు పెట్టారో మేము తీర్చలేదా అని. అప్పుడు అప్పులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు అప్పులు ఎంత ఉన్నాయి, అప్పుడు ఆస్తి ఎంత ఉంది, ఇప్పుడు ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ చెప్పండి మీరు.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫీజు పోరుకైతే సిద్ధమయ్యారు. ఫిబ్రవరి 5వ తేదీన అంటే రేపు ఆయన ఆంధ్రప్రదేశ్లో ఫీజు పోరును తలపెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి నాయకులు, కూటమి నేతలు కొంతమంది అసలు జగన్మోహన్ రెడ్డికి ఫీజు పోరు చేసేదానికి అర్హత ఉందా అంటూ ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఆయనకి లేదు కదండి. ఇప్పుడు ఫీజు పోరుకి నువ్వు వెళ్ళాలంటే ఇప్పుడు మార్చి 16 వరకు నీకు ఎన్నికల కోడ్ లేదు కదా. నువ్వు గత అకాడమిక్ ఇయర్ది నువ్వు మరి మార్చిలోపే ఇచ్చేయాలిగా. ఇప్పుడు ఫిబ్రవరి ఇవాళ 4వ తారీఖు కదా. అంటే ఈయన ఎప్పుడు అడుగుతున్నాడు? ఈయన జనవరి, ఇప్పుడు ఫిబ్రవరి, మరి ఇప్పుడు అడుగుతున్నాడంటే లాస్ట్ ఇయర్ ఏం చేశాడు ఆయన? లాస్ట్ ఫిబ్రవరిలో ఆయన ఆ అకాడమిక్ ఇయర్ది ఇచ్చాడా? మరి మార్చి 16 తర్వాత కదా ఎన్నికల కోడ్ వచ్చింది. మార్చి 16 లోపు ఆయన చెయ్యాలి కదా. నువ్వు చేయకుండా ఇవాళ ప్రశ్నించే అధికారం నీకు ఎక్కడిదని తెలుగుదేశం కూటమి నేతలు అడుగుతున్నారు. తప్పులేదు కదా అది. నువ్వు లాస్ట్ ఇయర్ ఇచ్చేసి ఉంటే నువ్వు 2024 అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో అది నువ్వు ఇవ్వలేదు. ఆ ఇవ్వకపోవటం వల్ల ఇప్పుడు 3,800 4,000 కోట్ల దాకా ఇవాళ బకాయిలు ఉన్నాయి. మరి ఆ రోజు నువ్వు ఎందుకు ఇవ్వలేదు? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా నువ్వు చెప్పిన ప్రకారం చూస్తే. మరి నీకో న్యాయం, ఈరోజు తెలుగుదేశం కూటమికి ఒక న్యాయమా? నువ్వు అక్కడ ఖజానాలో ఒక రూపాయి కూడా లేకుండా చేసి నువ్వు ఫీజు బకాయిలు చెల్లించకుండా నువ్వు చాలా అప్పులు పెడితే మొన్న బకాయిలంతా చాలా చెల్లించారు కదండి, కొన్ని బిల్స్ కూడా చెల్లించారు, రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్క శాఖలో. కాబట్టి ఇవాళ నీకు ధర్నా చేసే అధికారం అయితే లేదండి జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా లేదు. ఎందుకంటే గత అకాడమిక్ ఇయర్ ఇచ్చేసి ఉంటే ఈ అకాడమిక్ ఇయర్కి ఆయనకు అడిగే అధికారం ఉండేది 25కి. ఇప్పుడు 24-25కి చేయాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెయ్యలేదు కాబట్టి ఈరోజు మాట్లాడే హక్కు లేదని తెలుగుదేశం కూటమి అంటుంది. అది నిజం. అది ఇప్పుడు నువ్వు ఏం చేయాలి? You have to wait till June. జూన్లో వాళ్ళు చేయకపోతే నువ్వు అడుగు. అప్పుడు జూన్ వరకు వాళ్ళు టైం పెట్టారు, జూన్లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇస్తామన్నారు, ఇస్తారు వాళ్ళు, బకాయిలు తీరుస్తారు. నువ్వెందుకు తొందరపడుతున్నావు అంటే ఏదో ఒక వంకన ప్రజల్లోకి వద్దాము లేకపోతే ప్రజల్లో గందరగోళం చేద్దామని తప్ప నువ్వు ఏ పేరెంట్స్ తోటి కలిసి నువ్వు అసలు రేపు ధర్నా చేస్తావు? నువ్వు పేరెంట్స్ పాల్గొంటారు, అందరూ పాల్గొంటారంటే ఎవరు పాల్గొంటారు రేపు చూద్దాం మనం.
ఓకే, ఇంతకీ ఫిబ్రవరిలో జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి హాజరయ్యేటువంటి అవకాశం ఉందా? ఆ రకంగా ఆయన సన్నాహాలు చేసుకుంటున్నారా అంటే ఏం చెప్తారు?
ఆయన ఖచ్చితంగా అటెండ్ అయి తీరాలి, అటెండ్ అవుతారని వస్తున్నాయి మాటలు. కానీ నిజంగా వస్తాడా, ఎదుర్కొంటాడా అసెంబ్లీని? ఓ పక్క అక్కడ రఘురామకృష్ణరాజు ఉంటాడు, లేదు అయ్యన్న పాత్రుడు ఉంటాడు, లేదు పవన్ కళ్యాణ్ ఉంటారు, లోకేష్ ఉంటారు, చంద్రబాబు నాయుడు ఉంటారు. మరి ఇంతమందిని ఎదుర్కొంటాడా ఆయన? ఇప్పుడు అంత ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డికి ఉంది అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. సో చూడాలి మరి నిజంగా వచ్చి ధైర్యంగా ఎదుర్కొంటాడా అంటే వేటు తప్పించుకుంటాడా, అనర్హత వేటు నుంచి తప్పించుకుంటాడా అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే అండి, thank you so much.